ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ సాగుతూ ఉన్న కొద్దీ ఈరోజు ఈ పార్టీలో ఉన్నారు, రేపు ఏ పార్టీలో ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. ఇటు సైడ్ ఉన్న ఒక ఎంపీ అటు సైడ్ పోతే అటు సైడ్ ఉన్న ఒక ఎంపీ ఇటు సైడ్ వస్తే అటు సైడ్ ఉన్న ఒక ఎమ్మెల్యే ఇటు సైడ్, ఇటు సైడ్ ఉన్న ఒక ఎమ్మెల్యే అటు సైడ్, ఈ విధంగా సాగుతూ ఉంది. అండ్ కొందరు ఎంపీలు వాళ్ళ ఎంపీ పదవికి ఆ పార్టీల ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తూ ఉన్నారు. ఇందులో మొదటి వరుస మొదట మాట్లాడుకోవాల్సింది విజయవాడ ఎంపీ కేశినేని నాని గారి గురించి. నిన్ననే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి బయటకు రాగానే లోక్సభ స్పీకర్కి తన రాజీనామా లేఖను పంపించారు. అది ఆమోదం పొందగానే నెక్స్ట్ వైసీపీలో చేరడానికి ఆయన సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఇంకొక పాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ కాబోతుందట వెరీ వెరీ సూన్, ఈ రోజు రేపో ఈ రోజు రేపో అన్నట్టు. ఇన్ని రోజులు ఢిల్లీలో కూర్చొని హైదరాబాద్కి రావాలన్నా కనుక మొన్న మొన్నటి వరకు కనుక భయపడే పరిస్థితి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో కాసింత ధైర్యంగా వస్తూ ఉన్నట్టున్నారు పెద్ద మనిషి. ఆంధ్రప్రదేశ్కి అయితే అసలు రానే రావట్లేదు. చివరికి మీసాలు తిప్పి తొడలు కొట్టి బేగంపేటలో రైలు ఎక్కి లింగంపల్లిలో దిగేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు రఘురామకృష్ణంరాజు గారు. ఈ రఘురామకృష్ణంరాజు గారు కూడా త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారట. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సంగతి ప్రజల మధ్య తేల్చబోతూ ఉన్నారట. ఊగాయ ఇంకో రెండు నెలలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో రెండు నెలలు అయిందనుకోండి ఇంకా అది సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా రాజీనామా అనే మాట ఎందుకు? ఇప్పుడు వచ్చేసి ఆయన సినిమాలాగా చూస్తాం కదా, మన వెనక కనుక ఎవరూ లేకపోతే అన్నా అన్నా అంటుంటారు. వెనకలు ఎవరన్నా అనుకో ఇప్పుడు రా చూసుకుందాం తడాకా చూపెడతా అట్ ఉట్ అన్నట్టు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళు ఇటు అటు అటు ఇటు రాజీనామాలు అని చెప్పి అది ఇది ఎవరి ఎవరు వాళ్ళు ఏమంటారు నెక్స్ట్ ఎన్నికలకు ప్లాట్ఫామ్ సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉంటే నేనేమన్నా వెనకబడిపోతానేమో అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు కూడా ముందుకు వస్తున్నారట. త్వరలో ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నారట. అంతకంటే ముందే ఎంపీ పదవి కూడా రాజీనామా చేసేసి ఆంధ్రప్రదేశ్లోకి రాబోతున్నారు అని ఆయన అధికార ప్రతినిధిగా పనిచేసే మీడియా ఛానల్లే వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నాయి. సో ఎట్టకేలకు వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రఘురామకృష్ణంరాజు గారికి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం, విడదీసినా కూడా విడదీయలేనటువంటి బంధాలు దూరం అవ్వబోతున్నాయి అన్నట్టు. వీళ్ళు ఆయనను సస్పెండ్ చేయలే, ఆయన ఈ పార్టీకి రాజీనామా చేయలే, వీళ్ళు ఆయన ఎంపీ అభ్యర్థిత్వాన్ని అనర్హుడిగా చేసుకోలేకపోయారు, ఆయన ఎంపీ పదవికి రాజీనామా చేయలే. సో అందరికీ మించి వైసీపీని జగన్ను తిట్టింది ఎవరన్నా అంటే రఘురామకృష్ణరాజు గారు.
అదే పార్టీ, అదే పార్టీ నుంచి ఎంపీ. ఇంకా చూడు, ఈ just imagine for last four years ఎలా ఉందో. రాజీనామా చేయలే, ఆయన చేయలే, వీళ్ళు చేయించుకోలేకపోయారు. పార్టీ నుంచి వీళ్ళు సస్పెండ్ కూడా చేయలే, ఆయన రాజీనామా చేయలే. సో ఎట్టకేలకు మొత్తం మీద రాజీనామా చేస్తూ ఉన్నారట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరి ఆయన రాజీనామా చేసిన రోజు కూడా జగన్కు షాక్ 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 అని చెప్పి హెడ్డింగ్లు పెడతారో ఏం పాడో చూడాలబ్బా. నిజంగా ఆయన రాజీనామా చేసిన తర్వాత చూడాలని చెప్పి నాకు భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. రాజీనామా చేసి ఆ రాజీనామా లేఖలో ఏం రాస్తారు, రాజీనామా చేసిన తర్వాత మీడియాతో మా ఏం మాట్లాడతారు దాని గురించి ప్రత్యేకంగా అని. ఓ ఎప్పుడో చెప్పారు రెండేళ్ల కిందట, చేసేసా రాజీనామా అయిపోయింది, సంక్రాంతికి చేసేస్తున్నా, అదేనా రాజీనామా అనుకో అంతే డేట్ అని. ఫైన్, ఎంపీ పదవి లేకపోతే ఢిల్లీలో ఆ గౌరవం ఉండదు, ఆ అనుభవించేటివి ఉండవు, అందుకని చెప్పి దాన్ని పట్టుకు వేలాడారు. ఆ ఎంపీ పదవి, ఆయన ఎంపీ కావడానికి కారణమైనటువంటి వ్యక్తిని తిట్టుకుంటూ ఉన్నారు. సో మొత్తం మీద ఈ మొత్తం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే చూసే వాళ్ళకు ఒక దరిద్రానికి అనాలి. ఆయన అంటలేను, ఈ మొత్తం ఎపిసోడ్ వైసీపీకి రా రాజుగారికి మధ్య ఉన్నటువంటి మొత్తం ఈ బంధం అనే ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ మొత్తం ఎపిసోడ్కి దరిద్రం పోయేటట్లుంది. ఈ మీడియా ఛానల్, టీవీ ఛానల్ ఏమో కూర్చోబెట్టి మనతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు ఉన్నారు, ఆ సార్ చెప్పండి ఏంది మీ పార్టీ ఎట్లా చేస్తుంది, ఛీ మిమ్మల్ని పిలవాలంటే ఇబ్బందిగా ఉంది మాకు కూడా, మీ పార్టీ ఎంత దారుణమైందా అని చెప్పి వాళ్ళు ఓవరాక్షన్. అదే ఈ మొత్తం దరిద్రానికి ఫుల్ స్టాప్ పడుతుంది. సరే ఆయన రాజీనామా చేసినా పడుతుంది, చేయకుండా రెండు నెలలు అయితే పడుతుంది. బట్ ఇక వైసీపీకి రాజీనామా చేయాలిగా. ఒకవేళ ఎంపీ ఎంపీ అయితే రెండు నెలలు అయిపోతుంది. ఒకవేళ ఎంపీ చేస్తాడో లేదో పక్కన పెడితే వైసీపీ కన్నా చేయాలిగా. ఏం మరి ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి వైసీపీని బహిష్కరిస్తుందో లేకుంటే ఆయన రాజీనామా చేస్తాడో, మొత్తం మీద ఈ పరికంప ఎప్పుడు విడ విడిపోతుందో చూడాలని నాకైతే భలే ఇంట్రెస్టింగ్ ఉంది సీరియస్లీ.